తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత కొండపైన మనం ఆకాశగంగ జలపాతం కూడా ఉంటుంది. ఇక్కడికి వెళ్ళడానికి తిరుమలలోని బాలాజీ బస్టాండ్ చేరుకుని అక్కడి నుంచి పాప వినాశనానికి వెళ్ళేటువంటి బస్ ఎక్కితే ఆకాశగంగ జలపాతం బస్ స్టాప్ దగ్గర అయితే దిగుతారు. ఇక్కడి నుంచి అయితే మనం మెట్ల మార్గం ద్వారా కొద్ది దూరం అయితే నడుచుకుంటూ వెళ్తే ఆకాశగంగ జలపాతం దగ్గరికి అయితే చేరుకుంటాము. దారి మధ్యలో కొన్ని షాప్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అలాగే షాపింగ్ చేసుకోవడానికి అనువుగా అయితే పెట్టారు. తిరుమల శ్రీవారి ఆలయానికి మూడు కిలోమీటర్ల సమీపంలోను అలాగే పాప వినాశనానికి వెళ్ళేటువంటి దారిలో అయితే ఈ జలపాతం ఉంటుంది. ఇక్కడ ఫోటోగ్రఫీ కూడా ఉంటుంది, తీసుకోవచ్చు. ప్రైవేట్ ట్యాక్సీస్ అలాగే మన ఓన్ వెహికల్స్ ద్వారా కూడా ఇక్కడికి చేరుకోవచ్చు. ఆ జలపాతం యొక్క హిస్టరీ గురించి తెలుసుకుందాం. పురాణం ప్రకారం శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుడైనటువంటి నంబి స్వామివారి పూజకు అభిషేకానికి అవసరమైన నీటి కోసం తరచు కొండ ఎక్కి దిగుతూ కష్టపడేవాడని స్వామివారు నంబి యొక్క భక్తి నిజాయితీకి కరుణించి స్వామివారి ఆలయానికి సమీపంలో ఆకాశగంగ జలపాతాన్ని తన పాద పద్మముల నుండి సృష్టించాడని పురాణం చెబుతుంది. తిరుమల కొండల్లో ఏడు పవిత్రమైన తీర్థాల్లో ఆకాశగంగ జలపాతం ఒకటి. మరొక పురాణం ప్రకారం రాక్షసుని సంహరించడానికి మహావిష్ణువు భూమిపైన వామనావతారంలో వచ్చినప్పుడు మహావిష్ణువు పాదం నుండి పుట్టుకొచ్చిందని ఆకాశగంగ జలపాతం అని చెబుతారు. మరొక పురాణం ప్రకారం భగీరథ మహర్షి స్వర్గం నుండి గంగాదేవిని భూమిపైకి తీసుకురావడానికి ఘోర తపస్సు చేసి భూమిపైన ఆకాశగంగ ప్రవహించిందని చెబుతారు. ఇక్కడ ఆకాశగంగ యొక్క స్థల పురాణం గురించి పూర్తి డీటెయిల్స్ అయితే ఇక్కడ పెట్టారు. ఈ ప్రదేశంలో అంజనాదేవి తపస్సు చేసిందని, బాలాంజనేయ స్వామికి గర్భం ఇక్కడే దాల్చిందని, అందువలనే ఇక్కడ బాలాంజనేయ స్వామి దేవస్థానం అలాగే అంజనాదేవి దేవాలయం అయితే ఉందని మరొక పురాణం ప్రకారం అయితే తెలుస్తుంది. శేషగిరి కొండల్లో ఏడు పవిత్రమైన తీర్థాల్లో ఆకాశగంగ జలపాతం ఒకటిగా నిలుస్తుంది. నేటికి పురాతనమైన నంబి వంశీయులు మూడు పాత్రల్లో నడుచుకుంటూ వచ్చి ఇక్కడ జలాన్ని తీసుకెళ్ళి స్వామివారికి అయితే తీసుకెళ్తారని నేటికి ఈ సాంప్రదాయం ఉందని చెబుతారు. ఈ తీర్థంలో స్నానం చేయడం వలన భక్తులు తమ పాపాలు తొలగిపోతాయని భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకంగా నమ్ముతారు. ప్రకృతి అయితే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో మామ.